Welcome to my YouTube channel Jakkulajvtv. ఈ రోజున పల్నాడు ప్రాంతానికి ఒక గొప్ప చరిత్ర ఉంది. ఆ చరిత్రని ప్రజలందరూ తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. పల్నాడు ప్రాంతంలో ప్రజలు తెలుసుకోవటమే కాకుండా ముందు తరాలకి మన చరిత్రను తెలియపరుస్తూ ప్రపంచ నలుమూలలా మన చరిత్ర కొనియాడే విధంగా మనం చేసుకోవాల్సిన అవసరం ఈ రోజున ఎంతైనా ఉంది. దాదాపు పదకొండవ శతాబ్దంలో మన పల్నాడు ప్రాంతాన్ని అనుగురాజు యాదవ్ గారు పరిపాలిస్తూ ఉండేవారు. వారి హయాంలో మంత్రిగా ఈ యొక్క గామాలపాడు గ్రామంలో ఉన్నటువంటి నాయకురాలు నాగమ్మ అనే మహిళని వారు చేస్తున్న కార్య సేవా కార్యక్రమాలు కావచ్చు, వారిలో ఉన్నటువంటి పోరాట పటిమ కావచ్చు గుర్తించి పల్నాడు రాజ్యానికి మంత్రిగా నియమిస్తూ భారతదేశంలోనే ప్రపంచంలోనే మొట్టమొదటి మహిళా మంత్రిని చేసిన గొప్ప చరిత్ర అనుగురాజు యాదవ్ గారిది. అలానే నాగమ్మ గారు కూడా తదుపరి చాలా వరకు తన పోరాటాలతోటి ఈ ప్రాంతాన్ని పరిపాలించిందిగా, మంత్రిగా తన సేవలు ఇక్కడ అందించినట్టుగా ఇక్కడ ప్రజానీకం అందరూ కొనియాడుకుంటూనే ఉన్నారు. కాలక్రమేణా పల్నాటి యుద్ధం జరగటం, దాయాదుల మధ్య పోరు జరగటం, తర్వాత దాయాదులందరూ మరణించడం, ఈ మంత్రులందరూ రాజ్యాన్ని వదిలిపోవటం మూలాన పల్నాటి చరిత్ర అనేది ముగిసిపోయింది. కానీ అప్పుడున్నటువంటి చరిత్రకి సజీవ సాక్ష్యాలుగా కొన్ని ఆనవాళ్లు ఉన్నాయి. ఆ సాక్ష్యాలని కాపాడుకునే ప్రయత్నం ఇప్పుడు ఈ భాగంగా ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయి. అయితే పల్నాడు చరిత్రని మర్చిపోతున్న తరుణంలో పల్నాడుకు ఒక గొప్ప చరిత్ర ఉందని చెప్పేసి ఇదే నాయకురాలు నాగమ్మ గారు జన్మించినటువంటి గ్రామంలో జన్మించినటువంటి జంగా కృష్ణమూర్తి గారు పల్నాడు చరిత్రని మరలా పూర్వ వైభవం తీసుకునే విధంగా తను ఎమ్మెల్యేగా పనిచేస్తున్న కాలంలోనే ఈ ప్రాంతంలో పల్నాడు వారోత్సవాలు అని చెప్పేసి ప్రోగ్రామ్స్ నిర్వహిస్తూ పల్నాడు చరిత్రని మరలా ప్రజలు తెలుసుకునే విధంగా కార్యక్రమాలు చేస్తూ పల్నాడు చరిత్రకి సజీవంగా జీవం పోసినటువంటి గొప్ప వ్యక్తి కృష్ణమూర్తి గారు. తను అపర భగీరథుల్లా పల్నాడు చరిత్రని తన యొక్క భుజస్కంధాల మీద వేసుకొని కాపాడే ప్రయత్నాల్లో భాగంగా పోరాటం చేస్తూనే ఉన్నారు. ఈ పోరాటానికి ఈ ప్రాంతంలో జన్మించినటువంటి ప్రతి ఒక్కరూ కుల, మత, పార్టీలకి సంబంధం లేకుండా తన వెంట నడుస్తూ ఈ చరిత్రను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. అయితే ఇప్పుడు ఒక అడుగు ముందుకేసి నాయకురాలు నాగమ్మ గారు తన సొంతంగా నిర్మాణం చేసినటువంటి శివాలయం గామాలపాడు గ్రామంలో ఉంది. ఆ శివాలయం దాదాపు పదమూడు వందల సంవత్సరాల క్రితం నిర్మించి కనుమరుగైపోయింది. కానీ నేటికి చెక్కు చెదరకుండా అలానే శివాలయం ఉండటం గొప్ప విషయం. కాకపోతే అందులో ఉన్నటువంటి శివలింగాన్ని కొంతమంది దుండగులు కావచ్చు అపహరించేసి శివాలయం శిథిలావస్థకు చేరటం జరిగింది. మరలా జంగా కృష్ణమూర్తి గారు నడుం బిగించేసి అదే శివాలయంలో కొత్తగా శివలింగాన్ని పునఃప్రారంభం పునఃప్రతిష్ఠ చేయటం కొరకు నడుం బిగించారు. పదహారో తారీఖు అనేది ఆ కార్యక్రమాన్ని చేయటం జరుగుతుంది. దానికి సంబంధించి ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులందరికీ ఆహ్వానాలు కూడా పంపడం జరిగింది. వారందరి సహాయ సహకారాలతో, కూటమి ప్రభుత్వ సహాయ సహకారాలతోటి ఈ పల్నాడు ప్రాంతంలో జన్మించినటువంటి ప్రతి ఒక్కరూ భాగస్వామ్యంతో ఆ శివాలయం శివలింగ పునఃప్రతిష్ఠ చేయటమే కాకుండా దేశంలోనే పెద్దదైనటువంటి యొక్క గాలిగోపురంతో పాటు దాదాపు ఐదు ఎకరాల్లో నూతనంగా గుడి నిర్మాణం చేపట్టడానికి తలంచారు. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ భాగస్వాములు అవ్వాలని చెప్పేసి ఈ ప్రాంత వాసులుగా అందరికీ ఈ వీడియో ముఖంగా తెలియచేసుకుంటున్నాం. ఈ చరిత్రను కాపాడుకోవాల్సిన అవసరం, మన ప్రాంతాన్ని పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిపైన ఉంది. కాబట్టి ప్రాంతంలో జన్మించిన ప్రతి ఒక్కరూ ఈ యొక్క మంచి కార్యక్రమం రేపు పదహారో తారీఖు జరుగుతున్నటువంటి ఈ యొక్క మంచి కార్యక్రమంలో మీరందరూ భాగస్వాములు అవ్వాలని, కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని, ఇక్కడ తలపట్టినటువంటి నూతన శివాలయ నిర్మాణం కావచ్చు, తదుపరి అనాథాశ్రమం కావచ్చు, రకరకాల యొక్క ప్రోగ్రామ్స్ డిజైన్ చేయడం జరిగింది. ఇప్పటికే పల్నాడు ప్రాంతం వెనకబడిపోయింది. గతంలో ఫ్యాక్షనిజంతో వెనకబడిపోతే తర్వాత పంటలు కొంచెం ఇబ్బంది పడి తర్వాత సిమెంట్ ఫ్యాక్టరీలు భూముల నిర్మాణం చే భూములు తీసుకొని నిర్మాణాలు చేపట్టకపోవటం, ఇక్కడ ఉన్నటువంటి యువతకి ఉపాధి లేకపోవటం, ఇప్పుడు వేస్తున్నటువంటి పంటలు కూడా తీవ్రంగా నష్టపోవటం మూలాన మన ప్రాంతం నానాటికి దిగజారిపోతుంది. కాబట్టి ఈ ప్రాంతాన్ని కనీసం ఆ యొక్క చరిత్రను కాపాడుకుంటూ చరిత్రని నిలబెట్టుకుని పర్యాటక ప్రాంతంగా అన్నా కొంచెం మనం తీసుకెళ్ళినట్లయితే రెండు తెలుగు రాష్ట్రాలకి మధ్యలో కృష్ణానది పర్యావహ ప్రాంతానికి అందుబాటులో నాగిలేటి ఒడ్డున ఉన్నటువంటి ఈ యొక్క పూర్వ చరి శివాలయానికి పూర్వవైభవం కనుక మనం తీసుకొచ్చుకున్నట్లయితే ఈ ప్రాంతం పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చెందేసి ఎంతో కొంత ఇక్కడ ప్రజలకు జీవనోపాధితో పాటు చరిత్రను నిలబెట్టుకునే వాళ్ళు అవుతాం. కాబట్టి ఈ ప్రాంతంలో జన్మించినటువంటి ప్రతి ఒక్కరూ ఈ ప్రాజెక్టులో మీ వంతు సహాయ సహకారాలు అందించి ఎవరికి చేతనైన సహాయం వారు అందించాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఆర్థిక సహాయం చేయాల్సిన అవసరం లేదు. ఆర్థికంగా బలంగా ఉన్నవారు ఆర్థిక సహాయం చేయండి, లేదా సోషల్ మీడియాలో మన చరిత్రను కాపాడుకోవటానికి అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ సోషల్ మీడియాను ఉపయోగించి మన చరిత్రని ప్రపంచం నలుమూలలా వెళ్లే విధంగా, ప్రపంచం మన చరిత్రను తెలుసుకునే విధంగా, ప్రపంచం మొత్తాన్ని ఇక్కడికి మనం మరలించే విధంగా కనుక చేసుకున్నట్లయితే మన ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తూ మన ప్రాంత చరిత్రను కాపాడుకున్న వారు అవుతాం. కాబట్టి అపర భగీరథుల్లా ఈ చరిత్రను కాపాడుకో కాపాడటం కోసం జంగా కృష్ణమూర్తి గారు చేస్తున్నటువంటి ఈ యొక్క పోరాటంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు అవ్వాలని, ఆయన చేతిలో మనందరి చేతులు కలిపి ఆయన నడకలో మనందరం నడుస్తూ మన చరిత్రను కాపాడుకుంటూ కుల మత పార్టీ రహితంగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసుకుందామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.